హాయ్ అండి, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చి బెండకాయ మసాలా కర్రీ అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఈ బెండకాయ మసాలా కర్రీ రైస్లోకైనా, చపాతీ, పలావ్ దేంట్లోకైనా సూపర్ టేస్టీతో ఉంటుందండి. సింపుల్గా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసి పేస్ట్ అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేడే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక చిటికెడు పసుపు వేసి కట్ చేసుకున్న బెండకాయలు వేసి వేయించుకోవాలి. ఇలా బెండకాయలు ఆయిల్లో వేయించుకోవడం వల్ల మనకి జిగురు మొత్తం పోయి బెండకాయల కర్రీ బాగుంటుంది. వేయించుకున్నాక తీసేసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలను అయితే వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టి మెత్తగా దగ్గరగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని పేస్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని ఒక్కసారి ఇంకొకసారి కలుపుకొని ఈ మిశ్రమం మొత్తం ఆయిల్లో కలిసేటట్టు మూత పెట్టి మగ్గనివ్వాలి. కాసేపు మగ్గినాక వేయించుకున్న బెండకాయలు కూడా వేసేసుకొని వాటర్ కొద్దిగా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే చాలండి. మనకి ఎంతో టేస్టీ బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోలు కానీ చూసిన వాళ్ళకైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.